Hi everyone, welcome to Sunitharam. నేను సునీత. సో ఈరోజు 4 మెంబర్స్కి లంచ్ బాక్స్ కట్టాలండి. టిఫిన్, లంచ్ బాక్స్ అన్ని టైంకి 7:30 వరకు అన్నీ రెడీ అయిపోయి బాక్స్లో పెట్టి చేయాలన్నమాట. సో అలాంటి ఎంతమందికి లంచ్ బాక్స్ టైంకి ఇంట్లో పనితో సహా 10 o'clock వరకు మొత్తం ఎలా చేస్తాను, టైంకి 7:30కి ఎగ్జాక్ట్గా లంచ్ బాక్స్ ఎలా రెడీ చేసి ఇస్తాను అనేది వీడియోలో చూపిస్తాను. సో ఇంకా పొద్దున్నే ఈరోజు 6కి లేచాను. ఎవ్రీడే 6:30కి లేస్తాను. ఈరోజు 4 మెంబర్స్కి కాబట్టి 6కి లేచేసాను అనమాట. ఫస్ట్ అయితే లేచి ఫేస్ వాష్ చేసుకొని కొంచెం నిద్ర మబ్బు పోవాలి కాబట్టి కొంచెం మొహం కడుక్కోవాలి, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా జుట్టు మనం లేచిన వెంటనే పడుకుంటాం, అటు దొరుకుతుంటుంది, చిందరు అందరూ ఉంటుంది, చూడడానికి కూడా బాగోదు. ఫస్ట్ కొంచెం కోమ్ చేసేసుకొని బ్యాండ్ పెట్టుకోవడం లేదా అట్లా చుట్టుకోవడం ఏదో ఒకటి చేసుకోవాలి. సో నేనైతే ఫస్ట్ ఒక కోమ్ చేసేసుకొని బ్యాండ్ పెట్టేసుకుంటాను. సో ఇప్పుడు నా పని స్టార్ట్ అవుతుందండి. ఎట్లా చేస్తానంటే నిమిషం కూడా గ్యాప్ తీసుకోను. టైంకి మాత్రం లంచ్, టిఫిన్ అన్నీ రెడీ ఉండాలన్నమాట. వ్యాన్ వచ్చి ఒక 10 మినిట్స్ ముందే పిల్లలు తిని రెడీగా ఉండి వెయిట్ చేయాలి, అట్లా చేస్తానండి. సో ఈరోజు పిల్లలు ఇంకా చూడండి పడుకున్నారు, 6 అవుతుంది. ఇంకా పిల్లలు అంతా తొందరగా అయితే లేపను నేను, 6:30 కూడా కాదు 7కి లేపుతాను. వాళ్ళు 8కి వ్యాన్ వస్తుంది. ఇంకా బాక్స్ ఎవరికి ఎక్స్ట్రా అంటే మా తమ్ముడు ఒకడు, తమ్ముడికి 7:30కి ఉండిపోవాలి. ఇంకొక బాక్సు మా ఎదురుగా జ్యోతక్క ఉంటుంది కదా, మా నైబర్ వాళ్ళు జ్యోతక్క పాప ఉంది. సో చిన్న పాప సంజన, తనకి కూడా బాక్స్ పెట్టాలి కాబట్టి 4 మెంబర్స్కి టిఫిన్ బాక్స్ అన్నీ అయిపోవాలి టైంకి. చకాచక్ ఎలా చేసేస్తాను అనేసి వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చిన్న లైక్ ఇచ్చి video మొత్తంగా చూడండి, ఫుల్గా చూడండి, video బాగుంటుంది. ఫుల్ మోటివేషనల్ video అండి, చాలామందికి యూజ్ అయ్యే video. సో నేను రేపు బాక్స్ కట్టాలి, ఎంతమందికి ఏందనేది ముందు రోజే ఆలోచించుకొని బియ్యం చెరిగేసుకొని దాంట్లో ఏమైనా ఉన్నవి తీసేసి చాటలు వేసి పెట్టేస్తాను. మా వారు 5:30కి వెళ్తారనమాట. సో బియ్యంలో వాటర్ వేసి వెళ్ళిపోమని చెప్తాను, ఎందుకంటే కొంచెం నానైతే రైస్ మంచిగా ఉడుకుతుంది. సో తనైతే నేను అన్నీ రెడీ చేసి పెడితే మార్నింగ్ కొంచెం వాటర్ వేసి ఒక 2 సార్లు వాటర్ తీసేసి చేంజ్ చేసి వాటర్ వేసి పోతాడు. నేను పొద్దున్న లేచి మళ్ళీ ఫ్రెష్ వాటర్ మంచిగా ఇంకొకేసారి వేసుకొని సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టేస్తాను. సో అది ఉడుకుపోతూ ఉంటుంది. సో ఇంకా ఈరోజు పల్లి చట్నీ, ఇడ్లీ అనమాట టిఫిన్. సో టిఫిన్ కోసం అయితే పల్లి చట్నీకి పల్లీలు అయితే వేసేస్తున్నాను. నేను పల్లీల్ని స్లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో వేయించుతానండి. మంచిగా పల్లీలు వేగుతాయి అనమాట, మాడిపోకుండా. సో అది వేగుతుంటుంది, మీడియం ఫ్లేమ్ కాబట్టి తొందరగా మాడిపోకుండా ఉంటుంది. సో ఇటు రైస్ అయిపోతుంది. అవి రెండింటిని మనం కదిలించాల్సిన అవసరం లేదు, పల్లీల్ని మధ్య మధ్యలో కదిలిస్తే సాల్ట్ సరిపోతుంది. అందులోపు ఇడ్లీ పిండి తీసుకొచ్చి సాల్ట్ వేసి కలిపి పెట్టేశాను. ఇంకా కొంచెం టైం దొరికితే, ఒక్క సెకండ్ దొరికినా దానికి వేరే సంబంధించిన పని అంతా టకటక చేసేస్తూ ఉంటాను. చూడండి, కొంచెం గ్యాప్లో సాల్ట్ కొంచెం కలిసే వరకు వాటర్ బాటిల్ ఫిల్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇడ్లీకి పెట్టేయాలి. అక్కడ రైస్ కూడా అయిపోతుంది. ఏదైనా ఒక స్టవ్ ఖాళీ అయితే మనం ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా స్టవ్ ఖాళీ అయిపోయిన వెంటనే ఇది పెట్టేస్తాను అనమాట. సో ఇది కూడా చకచక అయిపోతుంది పని, లేట్ అవ్వకుండా. సో ఇడ్లీ అయితే మనం ప్లేట్లో వేసేటప్పుడు మరీ నిండుగా వేసుకోవద్దండి, ఎందుకంటే బయటికి వచ్చేస్తుంది పిండి. కొంచెం తక్కువ వేసుకుంటే మంచిగా పిండి ఇడ్లీ అనేది మంచిగా పొంగుతుంది. సో కాబట్టి ప్లేట్ నిండా కాకుండా కొంచెం తక్కువ వేసుకోవాలి క్వాంటిటీ. సో నేను 5 ప్లేట్స్ పెడుతున్నాను. అంటే 4 మెంబర్స్ బాక్స్, మేమిద్దరం 6 మెంబర్స్ కాబట్టి 5 ప్లేట్స్. ఒక ప్లేట్లో 4 ఇడ్లీలు ఉంటాయి, ఒక 20 ఇడ్లీలు ఉంటాయండి. సో అందరం ఒక 4 4 3 పిల్లలైతే 3 3 తింటారు. ఆ పిల్ల పాప అయితే సంజు అయితే 2 ఇడ్లీ మాత్రమే తింటుంది. సో ఇంకా అందరికీ సరిపోతుంది మోస్ట్లీ. ఇంకా పల్లీలు అయితే వేగుతూనే ఉన్నాయండి. రైస్ కూడా అయిపోస్తుంది, సిమ్లో పెట్టేసి ఉంచేసారనమాట. సో ఇంకా అందరిలోపు టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం, మనం కూడా బ్రష్ చేసుకుంటే ఒక పని అయిపోలా. ఇంకా నేనైతే బ్రష్ చేసుకుంటాను ఫస్ట్. బ్రష్ చేసేసుకొని కొంచెం హాట్ వాటర్ తాగేసాను పొద్దునే. హాట్ వాటర్ లేదా నార్మల్ వాటర్ అయినా ఏదైనా సరే. రాగి బిందెలో నీళ్ళు తాగేసాను. నిన్న చూసారు కదా, నేను రాగి బిందెని తోమేసుకున్నాను, ఎంత క్లీన్గా నిమిషాల్లో చకచక తోముకున్నాను. సో నేను ఎవ్రీడే రాగి బిందెలో నైట్ వాటర్ వేసి పెట్టుకొని మార్నింగ్ అవే వాటర్ తాగుతానండి. సో బ్రష్ చేసుకొని ఒక గ్లాస్ అయితే ఒక 2 గ్లాసులు అయితే వాటర్ తాగేసి బయటికి వచ్చి ఊడ్చేసి కడిగేసాను. సో అంతలోపు స్టవ్ మీద పల్లీ చట్నీ రైస్ ఏదో అయిపోతే ఇడ్లీకి పెట్టేసి వచ్చేసాను. ఇంకా బయట వచ్చి ఒకసారి ఊడ్చేసి మంచిగా తూడ్చేసుకొని ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. నేను ముగ్గు పెద్దగా ఏం పెట్టను, సింపుల్గా చిన్నగా సింపుల్గా పెడతాను. నాకు అంత పెద్దగా ముగ్గులే రావు, <laughs> వచ్చింది ఏదో అట్లా గీకుతుంటాను అనమాట అట్లా అట్లా. ఇంకా టైం వచ్చి దగ్గర దగ్గర 6:45 అట్లా అవుతుందండి. ఇంకా 7 కూడా కాలేదు. బయట నేను నా రింగ్ లైట్ పెట్టాను కాబట్టి మంచిగా కొంచెం వెంటిలేషన్ ఎక్కువ అనిపిస్తుంది, లేదంటే చీకటి చీకటిగానే ఉండింది. సో సంజు అయితే తనే లేస్తుంది. ఒకసారి తర్వాత వెళ్ళి మళ్ళీ పిలుస్తాను లేచిందా లేదా అనేసి, ఎందుకంటే అక్క లేదు, ఊరెళ్ళింది. సో తను ఒక్కతే ఉంది, వాళ్ళ అక్క కూడా లేదనమాట. మా ఎదురు జ్యోతక్క లేదు, వాళ్ళ సంజన వాళ్ళ అక్క కూడా లేదు. సో ఇంకా చూసారు కదండి, బయట కడిగేసి వచ్చేసి ముగ్గు పెట్టేసి వచ్చేసిన తర్వాత లోపల ఇడ్లీ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. అన్నం వండి పోపు పెట్టేసి అంటే లెమన్ రైస్ చేసేసాను ఈరోజు. సో సంజన వచ్చి లెమన్ రైస్ అడిగింది. సో ఒక్కరికి అది ఇంకా అందుకే మా పిల్లలు కూడా ఇట్లా కర్రీస్ తినరు కాబట్టి అందరికి లెమన్ రైస్ పెట్టేశాను అనమాట. చల్లార్చి పోపు కూడా పెట్టేశానండి, అది కూడా అయిపోయింది. ఇడ్లీలు కూడా తీసేసాను ప్లేట్ల నుంచి. చట్నీ కూడా మిక్సీకి పట్టేసి పోపు పెట్టేశాను అనమాట. స్నాక్స్కి వచ్చి జామకాయ కట్ చేసుకున్నాను. సో మా పిల్లలకైతే జామకాయ పెట్టిస్తాను, ఇష్టంగా తింటారు. సో ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్ వరకు అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం ఎవరి బాక్సులు వాళ్ళకి మొత్తం సర్దేసి పెట్టేశాను అనమాట. ఒక సంజనకైతే స్వీట్ ఒకటి పెట్టాను, ఏదో చిమ్ చిమ్ స్వీట్ ఏదో ఉండింది అది రసమలై టైపు. పిల్లలకైతే జామకాయలు. సో మా తమ్ముడికైతే లెమన్ రైస్ టమాటా కర్రీ పెట్టాను, కానీ తను తీసుకెళ్ళలేదు టమాటా కర్రీ, అట్లానే పెట్టేసి వెళ్ళిపోయాడు.
రైస్ ఇడ్లీ మాత్రమే తీసుకెళ్ళిపోయాడు అనమాట. స్వీట్ బాక్స్ వేసిన స్వీట్ బాక్స్ కూడా అట్లానే ఉంచేసాను. సో నేను వంట చేసేటప్పుడు ఒక్క సామాన్ పడేయనండి, వెంట వెంటనే క్లీన్ చేస్తుంటాను. బట్ బాక్స్ సర్దేటప్పుడు ఉంటుందే, అప్పుడు అటు సర్ది ఇటు సర్ది అటేసి ఇటేసి అట్లానే పడేస్తాను అనమాట. తర్వాత తీయడానికి టైం పడుతుంది. ఆఫ్టర్నూన్ లంచ్లోకి బెండకాయలు కడిగి ఆరితే బెండకాయలు అనేది జిడ్డు లేకుండా ఉంటుంది కాబట్టి బెండకాయలు ఆరేసానండి. సో ఇంకా పిల్లలు కూడా లేచిపోయారు, స్నానం చేసుకున్నారు, రెడీ. మా చిన్నోడు తొందర లేచిండు ఈరోజు, అక్షయ్, తను రెడీ అయిపోయాడు. యశ్ వచ్చి అయితే స్నానం చేస్తున్నాడు అనమాట. సో వాడు కూడా బయటికి వచ్చిన తర్వాత వాడికి కూడా టిఫిన్ పెట్టేయాలి. ఇప్పుడు వీడికి టిఫిన్ పెట్టేయాలి. ఆల్రెడీ సంజనకి ఇచ్చేసాను అనమాట టిఫిన్. మా తమ్ముడు లేచి వాష్రూమ్ స్నానానికి వెళ్ళిండు. సో వాళ్ళైతే అందరికి బాక్స్ కట్టి తినేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ప్రశాంతంగా కూర్చొని ఒక మంచిగా ఓ 3 ఇడ్లీలు తినేసి తర్వాత మళ్ళీ పని మొదలు పెట్టేశానండి. మళ్ళీ గ్యాప్ తీసుకొని కూర్చుంటే మళ్ళీ మనకి పని మీద ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి. ఇంతకుముందు చూసారు కదా ఎంత మెస్సి మెస్సి ఎలా ఉండింది స్టవ్ అనేది. ఇప్పుడు చూడండి మొత్తం అంట్లంతా తోమేసి రుద్దేసి స్టవ్ మొత్తం కడిగేసి రొట్టెలు చేసేసి మళ్ళీ బెండకాయ కర్రీ కూడా వండేసి ఇంకా మిగిలిన ఇంకా రొట్టెలు అవి ఇవి చేసిన తర్వాత ఇంకా ఉంటాయి కదా బోళ్ళు వంట చేసిన తర్వాత అవి కూడా క్లీన్ చేసేసి మొత్తానికి ఇల్లంతా చక్కా చక్ క్లీన్గా చేసేసి ఎగ్జాక్ట్గా గంట కొట్టినట్టు 10 o'clock వరకు నా పని అంతా అయిపోయింది. సో ఇంకా దరిద్రం ఏంటంటే పని అయిపోయిన తర్వాత నాకు ఎగ్జామ్ ఉందండి 4thకి, అంటే ఆ మధ్య ట్రైనింగ్ చేశాను కదా, దానికి సంబంధించిన ఎగ్జామ్ చదువుకుందాము స్నానం చేసుకుని అంటే హీటర్ పెట్టాను, కరెంట్ పోయింది. 12 వరకు కరెంట్ రాలేదండి. అట్లనే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. సో లాస్ట్కి అయితే స్టవ్ మీద పెట్టుకుని స్నానం చేసుకున్నాను. రొట్టెలు చేశాను అన్నాను కదండి, ఇదే అనమాట. ఒక 8-10 రొట్టెలు చేస్తాను నేను, ఒక 2 డేస్ వరకైనా తింటాం మేము. రొట్టెలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయి అనేది నేను చేస్తే. సో మాకు ఆవత పెట్టిన విద్య అనమాట రొట్టెలు చేయడం అంటే. సో ఇది రొట్టెలు, ఇంకా బెండకాయ కర్రీ కూడా చేశాను అన్నాను కదండి, బెండకాయ కర్రీ. సో రొట్టె బెండకాయ కాంబినేషన్ బాగుంటుంది. కొంచెం నేను జ్యూసీ జ్యూసీ చేస్తాను అనమాట బెండకాయని, ఫ్రై అయితే తినరు. సో ఇదండి ఈరోజు నా పని. నలుగురికి లంచ్ బాక్సు, టైంకి వంటలు, టైంకి పని అంతా ఇట్లా ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటాను అనమాట నేను. సో ఇదండి video. I hope నా video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరికి thank you so.